హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో కోట్లు టర్నోవర్ ఉన్న బిజినెస్ ఇది, వేల కోట్ల వ్యాపారం. చూడండి, మన భారతదేశంలో ఫుడ్ గ్రైన్స్ ఏవైనా కూడా ఈ ప్యాకేజింగ్కి జూట్ బ్యాగ్సే యూజ్ చేయాలి అనేది చట్టమే ఉందన్నమాట. కాకపోతే దాని కొరత అంటే డిమాండ్కి తగ్గ సప్లై లేదు. మీరు చూసుకుంటే మన అంటే మన భారతదేశంలో ఈ జూట్ బ్యాగ్స్ మొత్తం అటువైపు వెస్ట్ బెంగాల్, బీహార్, ఒడిశా, అస్సాం, త్రిపుర, మేఘాలయ, కొంతవరకు ఆంధ్ర, తెలంగాణలో కూడా ఇటువంటి ఇండస్ట్రీస్ ఉన్న ఉన్నాయన్నమాట. దీంట్లో మీకు పన్నెండు వేల కోట్లకి అంటే ఈ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ గవర్నమెంటే కొనుగోలు చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రొక్యూర్మెంట్ అంటే ఇప్పుడు ఈ వీళ్ళు ఉంటారు కదా ఫార్మర్స్, ఆ రైతుల దగ్గర నుంచి ధాన్యాలని ప్రభుత్వాలే కొంటాయి కదా. సో అటువంటి కొనుగోలు కేంద్రాలు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళే సుమారు పన్నెండు వేల కోట్లకి అంటే తీసేసుకుంటారన్నమాట. అంటే మన భారతదేశం మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకునేదే పన్నెండు వేల కోట్లకి ఆ బ్యాగులని కొనుగోలు చేస్తుంది. ఇంకా ఫార్మర్స్ అంటే రైతులకి ఎంత అవసరం, రైతులంతా వాళ్ళకి ఎన్ని బ్యాగ్స్ అవసరం, వాళ్ళు పండించే ధాన్యాలు మార్కెట్ యార్డుకు తీసుకొని రావాలన్నా అంటే ఒకసారి చూసుకోండి. కాకపోతే దీంట్లో మీరు చూస్తుంటారు ఈ రైస్ బ్యాగ్స్ వస్తున్నాయి చూడండి. నార్మల్గా ఇరవై ఆరు కిలోల బ్యాగ్స్ ఇప్పుడు మనం కొనుగోలు అంటే ఇంటికి తీసుకొని వస్తామే. సో అటువంటి బ్యాగ్స్ అంటే కొంతవరకు మినహాయింపు ఉన్నాయన్నమాట దీనికి. అలానే ఇప్పుడు మీరు ఇంటికి తీసుకొని వచ్చే ఇరవై ఆరు కిలోల రైస్ బ్యాగ్స్ మొత్తం మీకు పాలిథైలిన్, పాలిప్రొప్లైన్ అంటే మీకు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, హెచ్డిపిపి, పీపీ బ్యాగ్స్తో ప్యాకేజింగ్ అనేది వస్తుంటాయి, చూసుంటారు మీరు. సో ఇటువంటి వాళ్ళ దగ్గర అంటే మనము మెషిన్ కొని ఈ బ్యాగ్స్ అంటే పాలిప్ర అంటే మీకు పాలిప్రొప్లైన్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి తయారు చేసి వాళ్ళ ఓన్ లోగో మీద ఇప్పుడు టొమా టొమాటో బ్రాండ్ అని, లలిత బ్రాండ్ అని రకరకాల రైస్ బ్రాండ్స్ ఉన్నాయి కదా లోకల్గా. సో అటువంటి మిల్లుకి మనం సప్లై ఇవ్వచ్చండి. కంటిన్యూగా ఉంటుంది ఈ బిజినెస్. మనకి డిమాండ్కి తగ్గ సప్లై లేదు, విపరీతమైన డిమాండ్ ఉంది. ఏ బ్యాగ్స్ అయినా యాక్చువల్లీ జూట్ బ్యాగ్స్ బిజినెస్లో కూడా మీరు దిగవచ్చు, కోట్ల టర్న్ ఓవర్ ఉన్న బిజినెస్. డిమాండ్కి తగ్గ సప్లై లేదు, అరవై శాతం వరకే మనకి సప్లై ఉంది మన భారతదేశంలో, ప్రొడక్షన్ ఉంది జూట్. ఓకేనా? అంటే సుమారు ఒక నలభై ఒక్క మిలియన్ టన్స్ కావాలి, మిలియన్ టన్స్ ఏది జూట్ అనేది మనం యూజ్ చేస్తున్నారు ఆ పంట ఇంకా అవసరం అన్నమాట. కనుక చెప్తున్నాను, మనకి జూట్ బ్యాగ్స్లో అయినా దిగొచ్చు. ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు పాలిప్రొప్లైన్ లేకపోతే పాలిథైలిన్, హెచ్డిపిపి లేకపోతే పీపీ బ్యాగ్స్, ఈ బ్యాగ్స్ తయారీలో అయినా మిషన్ పెట్టుకొని దిగొచ్చు. మీలో చాలామందికి పెద్దగా సంపాదించాలి అంటే ఎక్కువ ఎర్న్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, ఫెయిలియర్ అవ్వకూడదు అంటే ఎప్పుడైనా డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ, లేకపోతే మార్కెట్లో మనం ఎంత తయారు చేసినా కూడా అమ్మ అమ్మగలం అనే ఒక ఫీల్డ్లో దిగాలి. దానికి ఇటువంటివి మనం దిగొచ్చు అనమాట. అంటే మీకు ఫీడింగ్కి కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, ఇలా రకరకాల దీనికి ఈ ప్లాస్టిక్ గోతాలు అనేది చాలా చాలా అవసరం అన్నమాట. ఓకేనా? ఇంకా రకరకాల అగ్రికల్చర్కి సంబంధించింది కాకుండా ఈ కెమికల్ సంబంధించింది కావచ్చు, ఇంకా రకరకాల దీనికి ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. కంటిన్యూగా ఆర్డర్ వస్తాయి. మీరు twenty four hours machine run చేసుకున్నా, తయారీ పెట్టుకున్నా కూడా ఆర్డర్లు వస్తూనే ఉంటాయి. వాళ్ళకి ఎంత సైజు, ఇరవై ఆరు కిలోలు కావాలా, ముప్పై కిలోల సైజు, యాభై కిలోల సైజు, వంద కిలోల సైజు వాళ్ళు చెప్తారు. వాళ్ళకి కావాల్సిన లోగో దానిపైన వాళ్ళ కంపెనీ బ్రాండ్ లోగో ప్రింట్ చేసి ఇచ్చేటట్టు కంటిన్యూగా. ఇప్పుడు రకరకాల పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళు కంటిన్యూగా వాళ్ళ ప్రోడక్ట్ అనేది తయారు చేస్తూనే ఉంటారు. అలానే రైతులు కంటిన్యూగా పండిస్తూనే ఉంటారు. ఇప్పుడు రైస్ కంటిన్యూగా బ్యాగ్ ప్యాకేజింగ్ ఉంటూనే ఉండాలి కదా, డైలీ యూజ్ చేస్తాం, రైసే కాదు ఉండేది మన సౌత్ మొత్తం కూడా. సో కంటిన్యూగా రైస్ అయిపోతూ ఉంటాయి. ఈ నార్మల్గా నేను చెప్పేది వచ్చి మిల్లుకి, ఓకేనా, ఈ ప్యాడీకి కాదు, అంటే మీకు వడ్లకు కాదు, ఓకేనా, వడ్లకి జూట్ బ్యాగ్స్. సో నేను చెప్పేది నార్మల్గా రైస్. ఇప్పుడు మా మీరు రైస్ గుడౌన్కి వెళ్ళారనుకోండి, ఈ రైస్ అంటే నార్మల్గా రైస్ డీలర్స్ పెట్టుకొని అమ్ముతుంటారు చూడండి, ఇంటికి తీసుకొని వచ్చే రైస్. సో అవి ఇరవై ఆరు కిలోల బ్యాగ్స్ అవన్నీ చూడండి ఈ ప్లాస్టిక్లోనే ఉంటాయి అన్నమాట. అవైతే జూట్లో ఉండదు, ఏది ఇరవై ఆరు కిలోల బ్యాగ్స్ అవి. నెక్స్ట్ మీకు కందిపప్పు కూడా ఇరవై కిలోల బ్యాగ్స్, పది కిలోల బ్యాగ్స్ ఇటువంటిది వస్తుంది. నెక్స్ట్ మీకు ఇడ్లీ రవ, ఇడ్లీ రవ కూడా అరవై కిలోలది ఇడ్లీ రవ, అవి జూట్లో రాదు, జూట్ బ్యాగ్స్లో ఇడ్లీ రవ రాదు, ఎందుకంటే బయటికి వచ్చేస్తుంది కనుక ఇవి. నెక్స్ట్ మీకు ఇంకా రకరకాల ఐటమ్స్, ఇప్పుడు ఆటా ఉంది, ఆటా పిండి, మైదా పిండి, ఇవన్నీ కూడా ఈ ఈ బ్యాగ్స్లోనే వస్తాయి. జూట్ బ్యాగ్స్లో ప్యాక్ చేయలేము కదా పిండి, పిండి పదార్థాలు మొత్తం ఈ బ్యాగ్స్లోనే. ఎందుకంటే మీలో చెప్తున్నాను, మీలో చాలామంది ఇది ఎంత యూసేజ్ ఉంటుంది ప్లాస్టిక్ అంటే చెప్తున్నాను. ఈ పిండి పదార్థాలు మైదా మైదా పిండి, ఆటా పిండి, ఈ పిండి మొత్తం కూడా మీకు ఇటువంటి బ్యాగ్స్లోనే వస్తాయి అన్నమాట ప్యాకింగ్, ఓకేనా. కనుక ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇది ఇన్వెస్ట్మెంట్ మినిమం ఎంత అవుతుంది, మీరు ఎన్ని మెషినరీస్ పెట్టి ఇది తయారు చేయాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మినిమమే ఇరవై లక్షలు కావాలంటే ఇరవై లక్షలు మినిమం చెప్తున్నా, మినిమం పెట్టుబడి. సో ఒక ముగ్గురు నలుగురు పార్ట్నర్షిప్లో చేయొచ్చు. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తున్నా, ఇన్వెస్ట్మెంట్ పెద్ద మొత్తంలో ఉంటుంది అనుకున్నప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా అంటే ఒకే రకమైన అభిప్రాయాలు ఉన్నట్టు మీ ఫ్రెండ్స్, మీ ఎవరు కావాలంటే అంటే ఎవరికి అయితే మీ ఒక అండర్స్టాండింగ్ ఉందో వాళ్ళందరినీ కలుపుకొని మీరు చేయొచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. కంటిన్యూ టర్న్ ఓవర్ ఉన్నప్పుడు ఫ్యూచర్లో బిజినెస్ లోన్ కూడా పెద్ద మొత్తంలో వస్తుంది. కనుక ఇటువంటి మెషిన్ సప్లై ఇచ్చే వాళ్ళు మొత్తం కూడా మీరు ఒకసారి గూగుల్లో గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. దీన్ని ఈ పరిశ్రమ భారతదేశంలో ఎలా నడుస్తుంది, ఈ దీనికి గ్రోత్ ఉందా, సంవత్సరం సంవత్సరం ఎంత గ్రోత్ ఉంది, మన భారతదేశంలో ఈ అగ్రికల్చర్ సంబంధించి ఏ బ్యాగ్స్ యూస్ చేయాలి, ఆ జూట్ బ్యాగ్స్ వాడకం ఎంత, ఇవన్నీ కూడా ఒకసారి గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, తెలుస్తుంది.